అభ్యర్థిత్వాన్ని బలపరిచి మనకు బలపరిచి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన ఆయనను ఇన్ఛార్జిగా పెట్టి ఈ ఎన్నికకు రేపు మనం పదమూడవ తేదీ నాడు వెళ్తా ఉన్నాం. మీరు ఆలోచించండి, సుదర్శన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు ఇచ్చినటువంటి సోనియా గాంధీ ఆరు గ్యారంటీలు ఇచ్చినటువంటి ఆ గ్యారంటీల్లో మీరు ఉచితంగా బస్సుల్లో తిరుగు తిరుగుతున్నట్టున్నారు. చాలా సంతోషం. అదే
రేపు
పాషాబాయి గారు సోదరుడు.
అందరికీ నమస్కారం అమ్మా. పెద్దలు పూజ్యులు అందరికీ నమస్కారం.
అంతా షుగర్ ఫ్యాక్టరీ కూడా చక్కెర ఫ్యాక్టరీ
ఎల్లం గారు ఎక్కడన్నా
నాయకులైన తాహిర్ బిన్ హమ్దాన్ గారు తమ సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుచున్నాము.
శరత్ శరత్ రెడ్డి గారు.
జీవనన్న మనకు అండరా.
Incoming call from Ramesh Tan identified by Truecaller.
చేతి గుర్తు జెండగట్టి కదిలినాడురా.
Prabhakar rice mill కానీ.
ఆ.
మున్సిపాలిటీ చైర్మన్ శరత్ రెడ్డి, అదేవిధంగా అదేవిధంగా హనుమంతరావు గారు, పద్మ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్ఎం గారు, ఈరోజు ఇక్కడికి పెద్దలు రెండు మూడు నిమిషాల్లో సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడికి చేరుకుంటారు. రేపు పదమూడవ తేదీ నాడు జరగబోయే లోక్సభ ఎన్నికలకు మీ అందరితో కలుసుకొని మీ దర్శన భాగ్యం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని అడగడానికి ఇక్కడికి వచ్చిన సందర్భాన మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. వాతావరణం చల్లబడ్డది. మీరందరు ఇక్కడికి వచ్చిన నా అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు, ముఖ్యంగా మహిళా సోదరిమణులు ఒకసారి నాతో గలం కలపండి. కాంగ్రెస్ పార్టీ అంటే చేతులెత్తి జిందాబాద్ అని ఉంది. కాంగ్రెస్ పార్టీ అక్కడ వాళ్ళు అంటలేరు, జర చీకట్ల కనబడతలేదు నాకు. కానీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. రెండు మూడు నిమిషాలు మీ మధ్య ఈ లోక్సభకు జరిగే ఎన్నికల్లో మన దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇది పద్దెనిమిదవ లోక్సభ ఎన్నిక. పద్దెనిమిది సార్లు లోక్సభకు ఎన్నికలు వేయబోతా ఉన్నాం. పద్దెనిమిదవ సారి ఈ దేశానికి ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ఆగే రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని మనం ఎన్నికలకు పోయే తరుణంలో ఇది చాలా పవిత్రమైనటువంటి మీ ఓటు. ఈ ఓటు ద్వారా ఈ ప్రజాస్వామ్య రక్షణ, రాజ్యాంగం బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగ రక్షణ కొరకు మనం చేసే కార్యక్రమాల్లో భాగం. అందుకొరకే ఇది చాలా ఆలోచించి వేయవలసినటువంటి ఓటు. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు వచ్చారు. ఒకసారి చప్పట్లతో స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నా. మీకు గ్యాస్ బుడ్డి ఐదు వందలకే వస్తుంది కదమ్మా, కొంతమందికి వస్తలేదనుకుంటాను. లేదు, మీ మీకు మీరు కట్టిన డబ్బులు మీ అకౌంట్లో ఐదు వందల వేలు మీ అకౌంట్లో పడుతున్నాయా లేదా?
కొండ్ర పద్మ కౌన్సిలర్ గారు వేదిక మాట్లాడుతుంది, ఇప్పటిదాకా మాట్లాడింది సార్. అయితే మీరు రేపు వేసే ఓటు మన రాష్ట్రంలో నాలుగు మాసాల క్రితం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయంలో భాగమే ఈరోజు లోక్సభకు మీరు వేసే ఓటు జీవన్ రెడ్డి గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనేటువంటి విషయాన్ని చేతులు జోడించి మిమ్మల్ని కోరుకుంటూ, మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి, ముఖ్యంగా మన బోధన్ నగరానికి ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు తాగునీటి సౌకర్యాన్ని కల్పించినటువంటి విషయాన్ని, బోధన్ నగరంలో మన ఇంటింటికి తాగునీరు కల్పించినటువంటి ఘనత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిదే అనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, మన నాయకుడు ఈరోజు మీ మధ్యకు వచ్చాడు, చేతు గుర్తుకు ఓటు అడగడానికి ఇక్కడికి వచ్చారు కాబట్టి దయచేసి మీ మధ్య ఎక్కువ సమయాన్ని తీసుకోకుండా మీ అందరినీ చేతులు జోడించి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మన గంగారాం గారు ఎమ్మెల్యే గారికి పూలమాలతో సత్కరించారు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మన పోస్ట్ ఆఫీస్ ప్రాంతానికి చేసినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే స్టేజ్ పైన ఉన్న పెద్దలకి, అలాగే స్టేజ్ ముందున్న అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములందరికీ నమస్కారం. ఏదైతే గత నాలుగు నెలల క్రితం మనం అసెంబ్లీ ఎలక్షన్ల సమయంలో ఆరు గ్యారంటీ స్కీములు ఇస్తామని చెప్పి ఎన్నికలకు పోయినామో, ఆ ఎన్నికలు అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మూడు నెలల్లోనే ఆ ఆరు గ్యారంటీ స్కీముల్లో ఐదు గ్యారంటీ స్కీములు మనకు అమలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కరెంటు ఉచితంగా వస్తుంది, అలాగే గ్యాస్ ఐదు వందలకు వస్తుంది, అలాగే ఉచితంగా మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం, అలాగే ఆరోగ్యశ్రీ ఏదైనా మనకి అనుకోకుండా బీమారు వస్తే పది లక్షల వరకు ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేసుకునే వెసులుబాటు కల్పించింది. పోతే మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకి ఏదైతే ఇస్తామని చెప్పినామో ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత అది అందరికీ మీ అందరికీ అందుబాటులోకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం.
ఏదైతే ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయో రైతు బంధు పైసలు ఇస్తలేరని, రెండు రోజుల క్రితం రైతు బంధు పైసలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుల ఖాతాల్లో వేయడం జరిగింది. తర్వాత మనకేదైతే క్రాప్ లోన్లు ఉన్నాయో బ్యాంకుల్లో ఆగస్టు పదిహేను లోపల క్రాప్ లోన్ కూడా మాఫ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఏదైనా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి రేపు ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, పెన్షన్లు రావాలన్నా, రేషన్ కార్డులు రావాలన్నా ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. కాబట్టి చేతి గుర్తుపై ఓటేసి మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నాయకత్వంలో జీవన్ రెడ్డి గారు గెలిపించినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో అధికారంలోకి వచ్చిన తర్వాత మన పేదలందరికీ ప్రతి ఇంట్లో ఒక మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేపడుతుంది. అలాగే దీంతో పాటు ఏదైతే మన గ్రామాల్లో వంద రోజులు కరువు పని ప్రభుత్వం ద్వారా వస్తుందో, బీజేపీ అలాగే టీఆర్ఎస్ వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా బంద్ చేసినారు. మన పట్టణాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరువు పనులు మొదలు పెడతారు. దానికి రోజు కూలీ నాలుగు వందలు ఇస్తారు కాబట్టి మనందరికీ పని దొరుకుతుంది. అందుకని రాబోయే రోజుల్లో మనకందరికీ అందుబాటులో ఉండే నాయకులు ఉండాలి. సుదర్శన్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉండేవాళ్ళు. వేరే పార్టీలకు వేస్తే వాళ్ళు ఎక్కడికి పోవాలో మనకు అర్థం కాదు. ఏదైనా పని ఉంటే వాళ్ళు ఎక్కడ దొరుకుతారో తెలియదు. మీకు అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అందుబాటులో ఉన్న మేము ఉంటాం కాబట్టి మమ్మల్ని నమ్మి మీరు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటేసి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అలాగే జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి సీరియల్ నంబర్ మూడు ఈవీఎం మిషన్లో ఈ మూడో నంబర్ బటన్ పై ఈ మూడో నంబర్ బటన్ ఒత్తితే మీ ఒత్తే సౌండ్కి ఢిల్లీ తద్దరిల్లిపోవాలా. చేతి గుర్తుపై మూడో నంబర్ బటన్ నొక్కి జీవన్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా.
మిత్రుడు శరత్ రెడ్డి గారు, మన బోధన్ ఇన్ఛార్జ్ వచ్చేసిన మిత్రుడు తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, హనుమంతరావు గారికి, ఇక్కడ వేదికను ఇచ్చిన కాంగ్రెస్ కౌన్సిలర్లకు, పెద్దలకు, ఇక్కడ వచ్చేసిన నా మహిళా సోదరులకు, ఈ రైతులు లేనట్టున్నారు కదా, లోన్లు అంతా మీకు కొడుకు లోన్లు మాఫంతా ఏడున్నారు బాబు, అంతా మా కార్యకర్తలే ఉన్నారు. రైతు సోదరులకు అదేవిధంగా ప్రెస్ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎలక్షన్ గురించి కేవలం ఓటేసి ఏడో ఏడు మీటింగ్ పిలిచిండ్రు, మేము విన్నాము పోయినాము అనేది కాదు. మీరందరూ దయచేసి ఏ కూర్చోండి అమ్మా, దయచేసి మంచిగా వినండి. ఒకటే ఐదు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడలేను. ఓటు ఎందుకు వేయాలి? ఓటు అనేది ఐదు సంవత్సరాలు మనం వేసింది మళ్ళీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కౌన్సిలర్ కానీ ఉండటానికి వేస్తాం. అటువంటి ఓటు ఇప్పుడు ఓటు వేసిన తర్వాత పని కొరకు ఎవరి దగ్గరకు పోతారు? ఎమ్మెల్యే దగ్గరకు పోతారు, ఎంపీ దగ్గరకు పోతారు. ఎందుకు పోతున్నాం? మన పని కావాలని, మన పిల్లలకు నౌకర్లు కావాలని, మనకి ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే ఆఫీసులో చెప్పమని, అంతేనా? అటువంటప్పుడు పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వం ఎక్కడన్నా మన బోధన పట్టణానికి ఏదన్నా పది సంవత్సరాలు ఏదైనా పనిచేశారా? ఏదైనా చేస్తే రోడ్ డివర్షన్ చేసి వాళ్ళ స్వార్థాల కొరకు చేశారు కానీ అవిటికి రాళ్ళు పెట్టింది ఏమవసరం రాదు. ఈ విధంగా ఒక డ్రైనేజు, ఒక ఇల్లు కట్టించడం, పది మంది చదువుకునే పిల్లలకు నౌకర్లు ఇచ్చడం, అది ఉండాలి. అవన్నీ పక్కన పెట్టేసి మనము రోజు మోడీ సార్ అయితే బీజేపీ వాళ్ళు పువ్వు గుర్తు వాళ్ళు కనీసం వాళ్ళు రాకుండా ముందు మంచి నూనె కానీ పప్పులు కానీ, మరి మంచి నూనె అరవై రూపాయలది నూట ముప్పై రూపాయలు అయింది, పప్పులు కూడా ఆ విధంగానే పెరిగినాయి, ఉప్పు కూడా పెరిగింది. ఇవన్నీ ధరలు ట్యాక్సులు చేయబట్టి అన్ని జరిగినాయి. డీజిల్ అంతే, డీజిల్ మనం కొనుక్కొస్తుంటే కాంగ్రెస్ ఉన్నప్పుడు నూట పది రూపాయలు ఉండే, ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలన్నా నూట పది ఉన్నప్పుడు నా సోదరి మనం తినాలి, అప్పుడు మనం అరవై డెబ్బై రూపాయలకి ఇచ్చినాం. ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు ఉన్నా ఎంతకు ఇస్తా ఉన్నారు? నూరు రూపాయలకి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ రైతుకు ఒక ఎకరానికి నలభై లీటర్ల డీజిల్ కావాలి. ఆయన ఇస్తున్నాడు ఇస్తున్నాడు అని చెప్తాడు మోడీ సార్. ఎకరానికి ఒక నలభై ఐదు ఎకరాలకు ఆరు ఆరు వేల రూపాయలు ఇస్తాడు. ఒక ఎకరానికి డీజిల్కే పదహారు వందలు పోతా ఉన్నాయి, అంతేనా? నలభై లీటర్లు అయితే కదా పొయ్యి తందుకు, నాటు తందుకు, దున్న తందుకు, కరగడి తందుకు, ఇవన్నీ లెక్కలు పెట్టక మనకు రేట్లు అన్ని పెంచి ఇవన్నీ ఇబ్బంది పెట్టిన వాళ్లకు ఇప్పుడు మళ్ళీ అటువంటి వాళ్ళు ఎలక్షన్. జీవన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఇంకోళ్ళు గారు అటువంటి వాళ్ళు మేమందరం మీ ఓట్లతో గెలిచి మేమందరం రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నాం. రేవంత్ రెడ్డి బాగా పనిచేస్తా ఉన్నాడా లేదా? నాలుగు నెలల్లో ఏమి ఇచ్చిండు? మన చదువుకున్న పిల్లలకు ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం. ఏమైనా పంపించినామా లేదా? ఇట్లా నీకు చదువు రాని వాళ్ళు ఎత్తుకెత్తారే మరి ఉంటావు. చదువు వచ్చిన వాళ్ళకి ఇచ్చినాము. మీ కేసీఆర్ రెండు సార్లు ఓట్లు వేస్తున్న వాడికి ఏమి ఇచ్చిండు? ఏమి ఇయ్యలేదు. మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, ఇంకా లక్ష ఉద్యోగాలు ఇద్దాం. అయినంత మటుకు మన పువ్వు గుర్తు సారు మోడీ సారు. మన గ్యాస్ సిలిండర్ మనం ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు ఐదు వందలు ఉంటాయి. ఇప్పుడు ఎంత అయింది? ఏడు నెలలు, ఏడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పన్నెండు వందల బారా సో పన్నెండు వందలు అయింది కదా. అవన్నీ పన్నెండు వందలు కరెంటు పెంచిండ్రు, బస్ కిరాయిలు పెంచిండ్రు. ఇప్పుడు బస్ కిరాయి అప్పుడు ఉండగా మనం ఉండగా ఇడికెళ్ళి నిజామాబాద్ ఎంత ఉండే? ఇరవై రూపాయలు ఉండే. ఇప్పుడు ఎంత? మరి డబుల్ చేసిరి. ఏం మీకు ఏమైనా పని ఇచ్చిండా? లేక కూలీలు పెంచిండా? ఏమైనా పెంచిండా? ఏమి పెంచలేదు. కానీ అన్ని ధరలైతే పెంచేసిండు దొర. అసలు దొరలు ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు. మరి మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నాను, గుళ్ళు గుళ్ళు మనకు ఎవరు చేత లేదు కాబట్టి పోతాం. పొద్దున్న మొదలు స్నానాలు చేసి ఇంట్లో ఫోటోలు పెట్టుకొని భగవంతుని పూజించుకుంటాం. వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి బుద్ధి పెట్టినప్పుడు గుడికి పోయి మొక్కేస్తాం. అవి మనం మోడీ సార్ ఎన్నో కట్టిండట, ఆయనకి లక్షలు వస్తాడట. మనం అందరం ఇదా మోడీ సార్కి అడగాలి, మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేయండి, మాకు ప్రాజెక్టు కట్టండి, కాలేజీలు ఇవ్వండి, మాకు డ్రైనేజ్ ఇచ్చండి, తాగటానికి నీళ్లు మంచిది ఇవ్వండి. అవి ఇయ్యాక చెప్పాలి. గటువంటి కాదు కానీ ఎస్ఆ కరింగే సంవత్సరంకు రెండు కోట్ల ఉద్యోగాలు అంటాడు మన పిల్లలకు. ఎవరు? మోడీ సార్, బీజేపీ వాళ్ళు. గరీబ్ వాళ్లకు పంద్ర లాఖ దానికి అన్న పదిహేను లక్షలు వేసిండ్రా. రైతులకు దోకునే బడా దేంగే ఇన్కమ్ అన్నాడు. మీ బోధనలు పెంచినట్టున్నాడు ఇన్కమ్. రైతులకు ఏమి పెంచలే, అన్ని ధరలు పెంచారు, ఫర్టిలైజర్ పెంచారు, అన్ని పెంచారు. ఫర్టిలైజరు సగం కంటే ఎక్కువైంది. నువ్వు వ్యవసాయం చేస్తావు హనుమంతులు, ధరలు పెరిగినా మరి ఇప్పుడు గవ చెప్పకు గిది చెప్తున్నావు.
ధరలు ధరలు పెరిగినాయి. ఇవన్నీ పెట్టుకొని కనీసం మీకు కొద్దిగా బాధలు తగ్గించాలని బస్ కిరాయిలు కానీ, సిలిండర్లు కానీ, కరెంటు కానీ, ఇవన్నీ హాస్పిటల్ కోత కానీ ఇవన్నీ చేసినాం. తప్పనిసరిగా అదేవిధంగా రైతులకు కూడా ఐదు ఎకరాలకు అన్ని రైతు బంధు చేసినాం. ఇప్పుడు ఐదు ఎకరాల నుంచి ఇరవై ఎకరాలు ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరం ఇల్లు వచ్చినాయి. ఈ ఎలక్షన్ కాగానే ఎక్కడైతే గరీబులు ఉన్నారో వాళ్ళకి తప్పనిసరిగా ఇల్లు ఇద్దాం. ఒక్కొక్కరికి ఐదు లక్షలు మీరే కట్టుకోవాలి, ఓడి కమిషన్ లేదు, గుత్తదారు లేదు. కాబట్టి ఆ పనులన్నీ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కావాలంటే ఈయన జీవన్ రెడ్డి చాలా పెద్ద మనిషి, తెలిసిన వాడు, మాట్లాడేవాడు, మన గురించి కొట్లాడి అడిగే ఈ ప్రాబ్లం ఉన్నాయి, ఈ బాధలు ఉన్నాయని ఫండ్స్ తెచ్చి మనకు అన్ని చేసేవాడు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ हमारे मुस्लिम भाइयों बहनों को भी बोल रहा हूं, मेहरबानी करके उस दिन మీరందరూ काम छोड़ के హండ్రెడ్ పర్సెంట్ ఓట్ डालने को आना. మీరందరూ పని వదిలేసి నూరు శాతం మంది ఓట్లు వేయడానికి వస్తే ఇటువంటి వాళ్ళు మనకు పని చేయని వాళ్ళని ఓడబెడితే ఓడగొడితే గెలిచినోడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తారు. లేకుంటే ఏ పోటీగా ఓడున్న మాసుండోళ్ళు రానే రాదు, గరీబ్ వాళ్ళు వచ్చి వేస్తారు. కానీ అవన్నీ కరెక్ట్ కాదు. ఐదేళ్ళు బాధపడతాం. ఇప్పటికే రెండు సార్లు గెలిచే వరకు గీడున్న కళ్ళు గీడికి వచ్చినాయి వాళ్ళకు వచ్చినాయా? అట్లా ఆ కళ్ళు మళ్ళీ ఈడికే వస్తాయి. ఆడికి ఓటేయకుంటే ఆడి కళ్ళు ఆటోమేటిక్గా ఈడికే వస్తాయి. ఆడికి మళ్ళీ మూడోసారి గెలిస్తే ఓడయ్య కాగరాదు. కాబట్టి తప్పనిసరిగా నేను ఎక్కడ చెప్పకుండా నేనున్నప్పుడే మేము బోధనలు చేసినాం, ఒక్క పని కూడా చేయలేదు. అడుగుతా ఉన్నా నేను, ఏమో ఏమీ కాలే. ఇప్పుడు కూడా బెల్లాలు మంచిగా చేసుకుందాం, తాగటానికి కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి కానీ అవి మంచిగా చేస్తలేరు, దాన్ని కూడా మంచిగా చేపిద్దాం. డ్రైనేజ్ వ్యవస్థను బాగా చేద్దాం, మీకు పిల్లలకు మంచిగా చదివిద్దాం, ఉద్యోగాలు ఇప్పిద్దాం, హాస్పిటల్లో పోతే మంచి డాక్టర్లు పెడదాం. ఇవన్నీ ఒక నెల రెండు నెలలనే తప్పనిసరిగా చేస్తాం. అదేవిధంగా కొందరికి సిలిండర్ వస్తలేవు, కరెంటు వస్తలేవు, అవన్నీ వచ్చేస్తాయి. మీరు ఏం ఒక రూపాయి కట్టకుండా అది ఒక ఎండిఓ ఆఫీసులు ఉన్నది పెండింగ్. మీకు ఎక్కడన్నా అన్నో ఇన్నో ఇద్దరు ముగ్గురు రాలేదు నోటికి, మీరు కూడా బాధపడకుండా ఓ పదిహేను రోజులు అవి కూడా మీకు వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ షుగర్ ఫ్యాక్టరీ మీకెందుకు షుగర్ ఫ్యాక్టరీ? నేను నువ్వు భలే చెప్తావు, వాళ్ళు తోట పెడతారా ఏమన్నా చేస్తారా? ఓ హనుమంతరావు పెడతారు, మా ఆయన మనకేం చేసేది షుగర్ ఫ్యాక్టరీతోని? ఆ ఓట్లు ఆడికే షుగర్ ఫ్యాక్టరీ మాకు నడిపారు. షుగర్ ఫ్యాక్టరీ పెడదామా? షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ కరింగాక చేతులు లేపండి. షుగర్ ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ చేసుకుందాం, పది మందికి పని వచ్చినట్టు చేసుకుందాం, మీకు రైతుకు కూడా రెండు పైసలు వచ్చినట్టు చేసుకుందాం తప్పనిసరిగా. కానీ నేను ఒకటే అడుగుతున్నా, మీకు ఏం అడుగుతున్నా, వాళ్ళకి వేసే ఓటు పదేళ్ళు చూసిండ్రు, ఇప్పుడు మనకయ్యుండి పెద్ద మనిషి జీవన్ రెడ్డికి వేయాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇంకేముంది. ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. రైతులకు చెప్తా ఉన్నాను, అవన్నీ మీ భూములు మీకు వస్తాయి, ఇప్పించే బాధ్యత నాది. ఇవన్నీ ఒక నెల వెంటన ఏది ఎక్కడ ప్రాబ్లం ఉన్నా గరీబులకు ఇల్లు కట్టుకున్నారు, పట్టలు ఇవ్వలేదు, ఆ పట్టలన్నీ కూడా ఇప్పించుకుందాం, సరేనా? రైట్.